హ్మ్. అవునా?
ఆ!
ఇప్పుడు చాలామంది Attention కోరుకుంటారు.
హ్మ్.
అంటే దేనికోసం?
దేనికోసం అంటే ఏంది? గుర్తింపు కోసం. నేనున్నానని చెప్పడం కోసం. అంతే తప్ప దాని
అంటే దానికోసం ఓ తాపత్రయపడతారు. ఎందుకు అంత?
తెలియక మనకు చిన్నప్పటి నుంచి నేర్పించారు కాబట్టి. బట్టలు మంచిగా వేసుకో, నీకు హాయిగా ఉంటట్టు చూసుకోరా అని చెప్పలే.
హ్మ్.
వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు ఏమనుకుంటారు, ఇదంతా వేరే వాళ్ళ కోసం.
హ్మ్.
ప్రపంచం అంటే ఏంది? Attention seeking business అంతే.
హ్మ్.
ప్రకృతి అంటే ఏంది? అసలు ఎవరు Attention నువ్వు ఆశించట్లే, బట్ you are attentive.
హ్మ్.
తేడా ఉంది రెండింటి.
హ్మ్.
బీయింగ్ అటెంటివ్, నువ్వు ఎవరు Attention ఆశించట్లే, కానీ నువ్వు ఏదన్నా ఒక పని చేస్తుంటే దాంట్లో అటెంటివ్గా ఉన్నావు అనమాట.
హ్మ్. హ్మ్.
Meditativeness is absolute attentiveness.
హ్మ్.
ఇది అర్థం చేసుకోవాల్సిన విషయం. సో Attention కోరుకోవడం అన్నది
ఓహ్!
ఒక రుగ్మత.
హ్మ్.
It's a disease, a psychological disorder. చాలామంది ఇంటర్వ్యూలో చెప్తుంటారు, నేను ఏం చేసినా Attention కోసం చేస్తా.
హ్మ్.
వాడి బొంద, వాడు ఏమన్నా Attention క్రియేట్ చేసి వాడు ఎవరిని అట్రాక్ట్ చేస్తున్నాడు? ఈ సోకాల్ జనాలను అట్రాక్ట్ చేస్తున్నాడు. నిజంగా నీకు దమ్ముంటే ఎవరిని Attention నువ్వు లాక్కోగలిగితే నీ జీవితం బాగుంటుంది. అదన్న చెయ్యి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక పెయింటింగ్ చేసినావు, చుట్టుపక్కల అమ్మలక్కలకి ఆ ఊర్లో ఉన్న 10 మందికి మెచ్చడం కాదు, ఏం చేస్తే అట్లీస్ట్ మోదీకి టచ్ అవుతుందో చెయ్యి అంటే అట్లీస్ట్ నీకు నీ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అవుతాయి.
అది సాధ్యం కాదని తెలుసు కాబట్టి.
తెలుసు, మైండ్కి తెలుసు నువ్వు ఎంత అవలగా నువ్వు తెలుసు దానికి, నీ యొక్క బలాబలాలు, నీ దగ్గర ఎన్ని రిసోర్సెస్ ఉన్నాయి, నువ్వు వేసే వర్క్లో ఎంత దమ్ము ఉంది మొత్తం తెలుసు నీ మైండ్కి. అంతే చెప్తుంది, అది మన వల్ల కాదు, ఉన్న దాంట్లో Attention క్రియేట్ చేసుకుందామని కథలు చెప్తుంది అది.
హ్మ్.
బట్ ఒకవేళ Attention కోసం ట్రై చేస్తే అల్టిమేట్ Attention కోసం ట్రై చేయి, తద్వారా నీకు Attention మీద ఆసక్తి పోతుంది. ఇప్పుడు ప్రపంచంలో ఉన్న బెస్ట్ పర్సన్ నీ వైపు చూసిన తర్వాత ఇంకేముంటుంది నెక్స్ట్? ఓకే, ఇది ఎట్లుంటుంది అంటే కాలేజీలో ఉన్న బెస్ట్ అమ్మాయి పడ్డ తర్వాత ఇంకా నీకు వేరే వాళ్ళ మీద ఏం ఆసక్తి ఉంటుంది?
హ్మ్.
అయినా సరే అప్పుడు నెక్స్ట్ నాకు అమెరికన్ ప్రెసిడెంట్ Attention అంటే ఇంకా నువ్వు కొట్టుకుపోతావు, అది అయ్యే పని కాదు. సో మైండ్ ఖచ్చితంగా తెలుసు నీ వల్ల కాదు డాడీ అని, అందులో ఏదో డౌట్ లేదు. సో సారాంశం ఏంది అంటే, ఒకవేళ ప్రపంచంలో సక్సెస్ కావాలనుకునేవాడు Attention కోరుకుంటే తప్పేం లేదు, కోరుకోని.
హ్మ్.
కానీ ఆనందం ఉండదు, నువ్వు ప్రశాంతత ఉండదు, నీకు ఎప్పుడు ఒక తృప్తి పరిపూర్ణంగా అనుభవించలేవు నువ్వు, ఎప్పుడు నీకు వెలతి ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే నువ్వు ఎంత Attention నీ లైఫ్లోకి వస్తే నువ్వు నిజంగా ఆనందపడతావు అన్నదానికి గ్యారెంటీ లేదు. Attention అనేది వెరీ షార్ట్ లివ్డ్ ఎమోషన్. అది ఎగ్జాంపుల్, నువ్వేదో ఈవెంట్ చేసినావు, హాఫ్ అన్ అవర్ వరకు Attention క్రియేట్ చేస్తావు, ఆ తర్వాత ఎవరికి వాళ్ళు టీ తాగి వెళ్ళిపోతారు. ఎంతసేపు నువ్వు Attention క్రియేట్ చేస్తావు?
హ్మ్. ఎక్కువ సేపు ఉండలేదు.
అందుకే కృష్ణమూర్తి లాంటి వాళ్ళు భాషలో చెప్పారు, అబ్సల్యూట్ అటెంటివ్నెస్. అటెంటివ్ అనగానే విషయం నీ దగ్గరకు వచ్చింది, Attention అనగానే వేరే వాళ్ళ చేతికి వెళ్ళింది. Attention కోరుకోకు అసలు.
హ్మ్.
అట్లీస్ట్ సరే ఎవరికి సలహా ఇవ్వద్దు కాబట్టి నేనున్నా, నేను ఎవరు Attention కోరుకోను. ఒక నెమలి ఆ కొండ మీద కూర్చుంది చూడు, అది ఎవరు Attention కోరుకుంటుంది అది?
హ్మ్.
ఆ కుక్క అక్కడ కూర్చుంది, అది ఎవరి Attention కోరుకుంటుంది? అది ప్రకృతి స్థితి. అది మనిషి దుర్మార్గుడు కాబట్టి జంతువుల కంటే మనిషి ఉన్నతమైన జన్మ తీసుకుని అంటున్నాడు కాబట్టి అట్లాంటి వాళ్ళందరూ అట్లా ఉండొద్దు అనుకుంటున్నారు. కుక్కలా ఉండమంటే కుక్కలా ఉండమని కాదు.
హ్మ్.
నాకు ఎవరో రీసెంట్గా ఎవరో చెప్పారు, నిన్ను నువ్వు కుక్కతో పోల్చుకుంటే నాకు నచ్చలేదని. నేను నీతో అయితే అసలు పోల్చుకున్నాను చెప్పి. నీ అంత గొప్ప ఎందుకు అబ్బా నేను పోల్చుకోవడానికి? కుక్క అనగానే వాడి మనసులో ఉన్న కుక్కను చూస్తున్నాడు వాడు.
హ్మ్.
నేను చెప్తున్న కుక్కను చూడట్లేదు. కుక్క యొక్క స్థితి, ఆ వర్షం పడుతుంది, సాక్షిగా ఉందని. అది అన్న జిడ్ జిడ్ అబ్బా నా బట్టలు అట్లంటే అది ప్రశాంతం హాయిగా ఉంటుంది.
హ్మ్.
ఆ నెమలి ఎంత బాగుంది అసలు. ఆ కొండ మీద ఎక్కడ చూస్తుంది అది?
హ్మ్.
ఎదురుగా ఉన్న ప్లాస్మా టీ ఉందా, లేకపోతే నా తోక ఎవరైనా చూడాలనుకుంటుందా? సరే వాటికి తెలియదు, సరే వదిలేద్దాం.
హ్మ్.
మనిషికి తెలుసు తనకు ఒక నిగారింపు ఉందని, తన చర్మం మెరుస్తుందని, తన బట్టలు ఒక కంపెనీ ఒక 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 బ్రాండెడ్ అని వాడికి తెలుసు.
హ్మ్. హ్మ్.
వాడు అవన్నీ తెలిసి చేస్తున్నాడు. Because వాడిని ఎవరో చూస్తారు, ఎవరో మెచ్చుకుంటారు, ఎవరో అతను చూసి ఆహా ఓహో అంటారు, ఎవరో అతనిలా ఉండాలిరా అసలు మనిషి అంటే అంటారు. ఇట్లాంటివన్నీ ఏమనచ్చి అందులో ఇరుక్కుపోతాడు. అంతకంటే పెద్ద అబద్ధం ఇంకోటి లేదు. Never seek attention, be attentive. ఇప్పుడు ఈ శిల్పాలు చెక్కుతున్నారు, నిజంగా అతను Attention కోరుకుంటే చెక్కలేడు. తను లీనమైపోవాలి తను చేసే వర్క్లో. లేదా ఉలి దెబ్బ ఉలి మీద పడకుండా చేయి మీద పడుతుంది, చచ్చిపోతాడు.
హ్మ్.
ఓ కరెంటు పని చేసేవాడు Attention కోరుకోడు. చూడండి సార్ నేను ఎట్లా పెడుతున్నా చూసారా, ఏ బాబు ఉండు నోరు మూసుకుందాం ఇక్కడి నుంచి. ఫస్ట్ రియల్ పర్సన్ ఎవరిని రానియాడు దగ్గరికి.
హ్మ్.
ఒకవేళ వచ్చినా వాడు అసలు పట్టించుకోడు, వాడు కేర్లెస్గా ఉంటాడు, విత్ ఆల్ డ్యూ రెస్పెక్ట్. అప్పుడే నిజమైన వర్క్ ఆవిర్భావం జరుగుతుంది. అంతవరకు నువ్వు చేసే వర్క్ అంతా అసమగ్రంగా ఉంటుంది, పార్షియల్గా ఉంటుంది, గలీజ్ ఉంటుంది.
హ్మ్.
ఎంతసేపు ఇంకోటి ఈ Attention ఎవరెవరినైతే మనం ఆశిస్తున్నామో వాళ్ళంతా ఎవర్రా, వాళ్ళకి టైం పాస్ కాక ఎటో దిక్కు చూస్తున్నారు. ఎంతసేపు వాళ్ళు మెచ్చుకున్నా కూడా నీకు బోర్ వస్తుంది. ఒకసారి, 2 సార్లు, 5 సార్లు, 10 సార్లు వరకు ఎప్పుడు వీళ్ళే చూస్తారు నాయనా అనే అనిపిస్తుంది. ఇప్పుడు ఎగ్జిబిషన్ చేస్తున్నావు, ఇంట్లో చూపిస్తే అయిపోతుంది కదా.
హ్మ్.
నీకు చూడాల్సింది మనుషులు ఇంట్లో ఉన్నారు కదా.
హ్మ్.
ఆహా, రోజు కొత్త కొత్త వ్యక్తులు నీ వైపు చూడాలి. దీనికి ఒక ఎండ్ లేదు.
గుర్తించాలి. హ్మ్.
ఇప్పుడు రమణ మహర్షిని నేను ఎందుకు ఆ స్థితి అంటే అసలు ఎవ్వరు Attention అతను కోరుకోలేదు. అయినా సరే Attention ఇచ్చారు కదా, అదెంత బాగుంది.
హ్మ్.
నువ్వు కోరుకోకు, వస్తే రాని. ఇప్పుడు ఇక్కడ మనం ఉన్నాం, మన దిబ్బలు మనం మాట్లాడుకుంటున్నాం. దీన్ని నువ్వు 1,00,000 మంది చూశారనుకో, అది వాళ్ళ ప్రెరోగేటివ్, అది వాళ్ళకున్న చాయిస్. మనం ఏదో ఒక సీన్ క్రియేట్ చేసి మనం మాట్లాడతలేం. మనం ఏదో గాలివాటుకి ఇట్లా వస్తే ఇక్కడ ఏదో ఉందంటే, మన దగ్గర ఈ ఫోన్ నానుతుందంటే ఒక గొడుగు కూడా లేదు ప్రస్తుతానికి, దానికోసం ఏం పోలేదు, ఉన్నది ఏదో నడుస్తుంది కథ.
హ్మ్.
చాలామంది చెప్తారు క్వాలిటీ పెంచండి. నేను నా వీడియో క్వాలిటీ చూస్తున్నాను, నా క్వాలిటీ చూస్తున్నాను అడుగుతాను నేను. అంటే ఎక్కడుంది నీ Attention? వీడియో క్వాలిటీ కావాలంటే నేషనల్ జియోగ్రాఫిక్ ఛానల్ చూసుకోపో, జబర్దస్త్ ఉంటుంది. సినిమా సినిమాలు చూసుకోపో. అరే బోల్డ్ అన్ని క్వాలిటీ వీడియోస్ ఉన్నాయి, నన్ను ఎందుకు చెప్తున్నావు క్వాలిటీ చేయమని? ఓ పని చేయి, నీ అంతకు నువ్వు కెమెరా తెచ్చుకొని నీకు నచ్చిన వీడియో క్వాలిటీగా షూట్ చేసుకుని పో, అది చూసుకోపో. క్వాలిటీ నీ జీవన విధానంలో ఉంటుంది, వీడియోలో ఎక్కడ ఉంటుంది రా బాబు. ఇది మన సినిమానా? నేనేమన్నా హీరోయిన్నా? నా నాభి చూపించి ఎట్లో అట్లా అందంగా ఏదో కొండగొర్రెలాగా వచ్చి ఏదో చెప్తున్నా, ఎవడు చూస్తే ఏం చూడకపోతుంది. స్ట్రాటజీ కాదు, జెన్యున్లీ I'm not interested. నా పని నాకు అనంతంగా ఉంది. నేను ఇంకా పెయింటింగ్స్ చేస్తాను, గుర్తింపు కోసం కాదు, సరదాగా. చెయ్యి ఉంది, దాంతో ఒక బొమ్మ చెక్కుతున్నాడు, చెయ్యి ఉంది అన్నం కలుపుకొని తింటున్నాడు, అక్కడితో ఆగిపోకు. ఆ చేతి ఏమన్నా రాయి, ఆ చేతితో ఒక పూల చెట్టుకు నీళ్లు పోయి, ఆ చేయితో ఒక వ్యక్తిని ఓదార్చు, do something. ఒక చేయితో ఒకటి వండిపెట్టు, మళ్ళీ Attention కోరుకోకు.
హ్మ్.
ఏమేం చేయగలవు అంతవరకు చేయ, మరణ సమయం వరకు బాగుంటుంది. జీవితాన్ని ఒక పదం ఉంటుంది, కృతకృత్యం చేసుకోవడం అంటారు. అంటే పని చేస్తూ కర్తాభావన లేకుండా నీ యొక్క సమయాన్ని సద్వినియోగం చేసుకొని అట్లా నువ్వు ఒక జీవిత పరమార్థాన్ని దర్శించు.
హ్మ్.
జీవిత పరమార్థాలు ఇది కూడా ఒకటి. ఇక్కడ ఎవ్వరు లేరు, నీ దిక్కు చూసేవాళ్ళు ఎవరు లేరు. నువ్వు అనవసరంగా కోరుకోకు, నువ్వు ఒకరి దిక్కు చూడకు.
హ్మ్.
మామూలుగా ఎవరికైనా ఏదైనా కావలిస్తే నువ్వు ఆ సమయానికి ఇవ్వడం వేరు. Attention కోరుకోవడం అన్నది మాత్రం డిసార్డర్. అంటే నువ్వేదో చేయాలి, మేకప్ వేసుకోవాలి, లిప్స్టిక్ వేసుకోవాలి, లేకపోతే <clears throat> ఇట్లా. నాకు ఒక్కసారి మా ఫ్రెండ్ నాకు గుర్తొస్తాడు. అప్పుడు నేను కూడా అటువంటి పిచ్చి పని చేసి ఒక 2-3 రోజుల తర్వాత నాకు అసహ్యం వేసింది.
హ్మ్.
నాకు తెలిసి Attention కోసం ట్రై చేసిన ఒక ఫ్యూ అవర్స్ అవి ఊర్లో.
హ్మ్.
వాడు కొత్త వాచ్ తెచ్చుకొని పెట్టుకొని అందరూ ఆ వాచ్ని చూడాలని ట్రై చేస్తున్నారు, వాడిని కాదు వాచ్ని.
హ్మ్.
ఇప్పుడు టైం ఎంత అయిందబ్బా, అసలు 1 అయింది అసలు అని చెప్తున్నాడు. ఇది టైం కరెక్టేనా చూడు ఒకసారి అని చెప్తున్నాడు. నాకు ఎక్కడ ఆసక్తి వచ్చింది. నేను ఒక డకోటా వాచ్ తెచ్చుకొని ట్రై చేసిన, అలసిపోయిన అటెన్షన్లో ఎవరు చూస్తలేరు, ఏం బాగుంది అంటున్నారు వాచ్. అప్పుడు నాకేమనిపిస్తుంది అంటే వాచ్ కూడా మంచిగా ఉండాలి చూడాలంటే. ఇప్పుడు రోల్స్ రాయిస్ వాచ్ ఎందుకు? టైం చూపడానికి 50 రూపాయల వాచ్ సరిపోదా? అసలు మొబైల్ సరిపోదా? రోల్స్ రాయిస్ వాచ్ ఎందుకు? అసలు దాన్ని ఏమంటారు, Rolex, sorry Rolex watch ఎందుకంటే you are seeking attention.
Rolex.
ఏ ఏ వస్తువుల వైపు మనిషి చూస్తున్నాడో అన్నా వెళ్ళిపోతున్నాం, ఏ ఏ విషయాల వైపు మనిషి చూస్తున్నాడో ఆయా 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 విషయాలు అవన్నీ కాస్ట్లీవి అయ్యేటట్టు చూసుకుంటున్నాడు వాడు,
హ్మ్. హ్మ్.
అంతే. ఒక నిమిషం రా, కంటిన్యూ.
హ్మ్.
ఆయన ఏదో అడుగుతున్నాడు చెప్పేసి ముగిద్దాం.
ఏమైందన్నా? రోజు వస్తాం ఇక్కడ టెంపుల్కి.
ఓకే, పర్లేదు కానీ ఏమన్నా కొంచెము గంజాయి డ్రగ్స్ వాళ్ళు వస్తుంటారు అట్లా.
చీ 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 చీ, అట్లాంటి బ్యాచ్లో మేము లేం సార్, భయపడకండి. మేము జస్ట్ ఒక టాక్ చేస్తున్నాం, ఓకేనా? ఏం చెప్పుకుంటున్నాం?
అది టైటానిక్ వాచ్ అయిపోయింది.
ఏ జస్ట్ టెంపుల్కి వచ్చి ఎవరుంటారు సార్ ఇక్కడ, వెళ్ళిపోతాం ఇంటికి.
టెంపుల్కి వచ్చి మొక్కి పోవాలి కానీ ఇట్లా
అరే ఒక టాక్ చేసుకుంటున్నాం మంచిగా, ఒక టాక్, ఒక విషయం మాట్లాడుతున్నాం, అది మీకు కూడా పంపిస్తాం చూడండి, మంచి విషయమే చెప్తున్నా. ఏం చెప్తున్నాం?
అదే Attention Titanic వాచ్లో అలసిపోయారు.
అమ్మా 10 minutes కాదు, 2 minutes మేము వెళ్తున్నాం. అరే 2 minutes అంటే మళ్ళా 10 minutes అంటే 2 minutes అంటే అప్పుడే ఏమైంది మీకు? వెళ్తున్నాం.
నేను ఎక్కడనే ఉంటా. ఓకే.
అలాగే ఇక్కడే ఉండు, మీ డ్యూటీ మీరు చేయండి సార్, మిమ్మల్ని తప్పేం పట్టట్లేదు. ఏం చెప్తున్నాం?
ఆ Attention అలసిపోతామని.
Attention అలసిపోతాం, అదైతే క్లియర్.
హ్మ్.
అందుకని నీ పనిలో నువ్వు లీనంగా, నీ పట్ల ఎవరన్నా అటెన్షన్ పే చేస్తే అది వాళ్ళ ఇష్టం, దానికోసం మాత్రం ప్రయత్నం చేయకని సారాంశం. దానివల్ల ఏ ఉపయోగం లేదు. సో కాల్డ్ ఫేమస్ అవుతావేమో, అది ఎక్కువసేపు నిలబడదు.
హ్మ్.
మేకప్ లాంటిది, పెట్టుకున్న మీసం లాంటిది, అంతే. పద పోదాం, వర్షం పడుతుంది. చూసి చూడు, రికార్డు ఉందా?